ఉంటే వాటిని కూడా మరి ఈ రోజు ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం చేయడం జరుగుతుంది. అంతేకాదు, మరి మ- మన గ్రామాల్లో చూస్తున్న పొలాలని వైసీపీ నాయకులు రాపించుకోవడం, మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ యాక్ట్ వచ్చాడో ఇచ్చే కార్యక్రమం, మళ్ళీ తర్వాత కొద్ది రోజుల్లోనే ఉచిత బస్సు మహిళలకు ఇచ్చే కార్యక్రమాన్ని ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం కొద్ది రోజుల్లోనే చేపడుతుందని నేను తెలియజేస్తాను. ఆశలు పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వాన్ని తీసుకొచ్చారో వాటిని లోబెట్టుకునే కార్యక్రమం ఈ రోజు తెలుగుదేశం పార్టీ చేస్తుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అంతేకాదు, మరో పక్క అభివృద్ధి కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి మొదటి మొట్టమొదటి బడ్జెట్ లోనే మరి మన రాష్ట్రానికి అమరావతి నిర్మాణానికి పదిహేను వేల కోట్ల రూపాయలు ఈరోజు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేయించిందని తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారి ఘనత నేను తెలియజేస్తున్నా. అంతేకాదు, మరి పోలవరం ప్రాజెక్టు ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒక్క అడుగు లేని పరిస్థితిలో ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం, ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఉంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన మొదటి నెల రెండు నెలల్లోనే పన్నెండు వేల కోట్ల రూపాయలు ఈ రోజు మరి పోలవరం ప్రాజెక్టు కోసం మంజూరు చేయించడం జరుగుతుంది. ఎంపీ గారికి, మరి ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేస్తుంది తెలియజేయాలని నేను తెలియజేస్తున్నా. అంతేకాదు, మరి రాబోయే రోజుల్లో వెల్దుర్తి మండలాన్ని, పార్లమెంట్ నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి పథంలో నడిపించే కార్యక్రమాలు ఈ రోజు బ్రహ్మారెడ్డి గారు తీసుకుంటున్నారు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.